Hello అండి, నేను మీ Neeraja. ఈ రోజు మగువ ఓ మగువ సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. తెలుసుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతులు గారు సింధూరని అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్తే అప్పుడు సింధూర నన్ను అమ్మా నాన్నల కంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంది మా అత్తయ్య గారే అని చెప్తుంది. ధర్మయ్య కూడా అదే చెప్తాడు. మా అమ్మాయికి తల్లైనా తండ్రైనా అన్ని చెంచలమ్మ గారే కాబట్టి ఆ తర్వాతే మేమని చెప్తాడు. అప్పుడు సింధూర చెంచలమ్మ పాదాలకి నమస్కరిస్తూ కన్నీళ్లు గారుస్తుంది. దాంతో విజయమ్మ పెళ్ళైన తర్వాత రావాల్సిన కన్నీళ్లు ఇప్పుడే వస్తున్నా ఏంటి సింధూరా అని అంటుంది. అప్పుడు చెంచలమ్మ అవి కన్నీళ్లు కావు, నిన్ను ఆశీర్వదించాను అనే ఆనందంతో వస్తున్న ఆనంద బాష్పాలు అంటుంది. అప్పుడే అక్కడికి చంటి నీళ్లు తీసుకుని వచ్చి విజయమ్మకిస్తాడు. నేను అడిగింది నా కోసం కాదు, సింధూర కోసం. నీళ్లు తాగితే మనసులో ఉన్న ఆందోళన తగ్గుతుందని అంటారు కదా, కాబట్టి సింధూర కన్నీళ్లు ఈ నీళ్లతో తగ్గుతాయేమో అని అంటుంది. అమ్మ సింధూర, మీ అత్తయ్యకి చెప్పుకోలేని సమస్య ఏదైనా ఉంటే నాతో చెప్పమ్మా అంటుంది విజయమ్మ. అప్పుడు సింధూర ఏం లేదండి అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇదే మాట చంటిని అడిగినా కూడా చంటి కూడా సైలెంట్ గా వెళ్ళిపోతాడు. అందరూ అక్కడ నుండి వెళ్ళిన తర్వాత చెంచలమ్మని, చెంచలమ్మ నీ కోడలు కన్నీళ్లు చూసిన తర్వాత నీ మనసు కరగట్లేదా అంటే చెంచలమ్మ కూడా సైలెంట్ గా వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే తర్వాత చంటి దగ్గరికి సింధూర అమ్మా నాన్నలు వచ్చేసి, రేయ్ మంచివాడిలా ఏం నటిస్తున్నావురా, మరికొద్ది గంటల్లో నా కూతురు పెళ్లిరా, దాని జీవితం బంగారంలా ఉంటుందని ఎంతో ఆశపడ్డాన్రా, మేము ఏం పాపం చేశామని దాని జీవితం ఇలా బుగ్గిపాలు చేయాలని కంకణం కట్టుకున్నావు అని కోపం చేస్తుంటప్పుడు చంటి నేనేం చేశానండి అని అంటాడు. అప్పుడు ధర్మయ్య నోర్మై, నా కూతురు గొప్పిడి కోడలు అవుతున్నందుకు మాకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరని ఎంతో ఆనందంతో పొంగిపోయాను. ఇంతకు ముందు దాని మెడలో పడ్డ పసుపు తాడుతడి ఆరక ముందే నా కూతురి సౌభాగ్యం పోయినందుకు గుండెలు పగిలేలా ఏడ్చాంరా. నా కూతురికి ఇంకో పెళ్లి కాదని ఎంతో బాధపడ్డాం. నా కూతురికి మరో పెళ్లి చేయమని చెంచలమ్మ గారు కాళ్ళు పట్టుకున్నాంరా. నా కూతురు పోగొట్టుకున్న పసుపు కుంకుమలను మళ్లీ తిరిగి వేయాలని దేవతలాంటి చెంచలమ్మ గారిని కూడా ఎదిరించాంరా. మా బాధలను అర్థం చేసుకున్న చెంచలమ్మ గారు నా బిడ్డకి మేము ఊహించలేనంత గొప్ప సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారా. కానీ మా అందరి కలల్ని కన్నీళ్లుగా మారుస్తున్నవేంట్రా? రై, నీలాంటి విధవలకి పేరు పలుకుబడి డబ్బున్న అమ్మాయిల్ని పడేయడం తప్ప మీకు వేరే పని అంటే ఏం ఉండదారా? రేయ్, నువ్వేమైనా ఆస్తిపరుడువా? నీకేమైనా మేడలున్నాయా, లక్ష్యాలున్నాయా? ఆయన నాలంటోడు కూతురికి నేను సరిపోనా అని నువ్వు అనుకోవచ్చు. నా కూతురు ధర్మయ్య కూతురుగా ఉండి ఉంటే నీకే ఇచ్చి పెళ్లి చేసుండేవాడినరా. కానీ ఇప్పుడు సింధూర చెంచలమ్మ గారి కోడలురా. చెంచలమ్మ గారికి ఉన్న గౌరవ మర్యాదలకు నా కూతురు వారసురాలురా. చెంచలమ్మ గారి పరువు ప్రతిష్టలను కాపాడాల్సిన బాధ్యత నా కూతురికి ఉందిరా. అలాంటి స్థానంలో ఉన్న నా కూతురికి ఏం పెట్టి నీ వైపు తిప్పుకున్నావురా? ఎప్పుడు చూసినా చెంచలమ్మత్త చెంచలమ్మత్త అనే నా కూతురు ఇప్పుడు చంటి చంటి అంటుందిరా. నీ పేరే కలవరిస్తుంది. కన్నవాళ్ళమైన మేము కళ్ళెదుట ఉన్నా కూడా అది నీ వైపే చూస్తుందిరా. ఏం చేసావురా నీచురా అని చంటి చెంప పగలగొడతాడు ధర్మయ్య.
అప్పుడు చంటి, అయ్యగారు నేను అలాంటి వాడిని కాదండి, నన్ను నమ్మండి, నేను చెప్తుంది నిజమండి అని తను ఒట్టు వేసుకుంటాడు. అయినా కూడా ధర్మయ్య వినిపించుకోడు. అప్పుడు తులసి, బాబు నువ్వు చిన్నవాడివైనా కూడా నీకు దండం పెడుతున్నాం, ఈ పెళ్లి చెడగొట్టద్దు బాబు అని తను ఏడుస్తుంటుంది. ఇదిలో ఉండగా కళింగ సింధూర కోసం వచ్చి తను వంట చేస్తూ ఉంటే అక్కడికి భవతి, దయాకర్, భూషణ్ వచ్చి వంట పనుల గురించి తెలుసుకుంటూ ఉంటారు. తర్వాత కౌశిక్ దగ్గరికి సింధూర అమ్మ నాన్నలు వచ్చి, బాబు మా అమ్మాయికి సౌభాగ్యం ఇవ్వడం కోసం నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావంటే మీది చాలా గొప్ప మనసు బాబు అని తులసి చెప్తుంది. అప్పుడు కౌశిక్, నాది చాలా విశాల హృదయం కాబట్టి సింధూర మంచి మనసును అర్థం చేసుకున్నాను. నాకు కావాల్సింది మీ అమ్మాయి మనసు తప్ప మీ అమ్మాయి గతం కాదు, అందుకే పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు ధర్మయ్య, బాబు మీ మంచితనానికి మీ సంస్కారానికి చేతులెత్తి దండం పెట్టిన కూడా సరిపోదు బాబు అని దండం పెడితే అప్పుడు కౌశిక్, మామయ్య ఆశీర్వదించాల్సిన చేతులతో ఇలా చిన్న వాళ్ళకి దండం పెట్టకూడదండి. అయినా మీ ఇద్దరిని కోరుకునేది ఒక్కటే, మా పెళ్ళైన తర్వాత మీరు బాధపడుతూ మీ సింధూరుని నాతో పంపించకూడదు. మీ సింధూరుని పువ్వులు పెట్టి చూసుకుంటానని నేను అనట్లేదు, ఎందుకంటే పువ్వులు వాడిపోతాయి. మీ అమ్మాయిని నా కంటిపాపలా చూసుకుంటాను మామయ్య, మీరు కూడా కావాలంటే నాతో పాటు ఉండొచ్చు అని తను చెప్పడంతో వాళ్ళు చాలా సంతోషపడతారు. బాబు నువ్వు ఈ మాట అన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని వారు తెచ్చిన పట్టుబట్టలు అలాగే కొంత డబ్బు సంతోషంగా కౌశిక్ ఇస్తారు. అప్పుడు కౌశిక్ తనైతే తీసుకుంటాడు, ఎందుకంటే తన మనసులో వేరే ఉద్దేశం ఉన్నప్పటికీ సంతోషంగా వారు ఇచ్చిన అయితే తీసుకుంటాడు. తర్వాత చెంచలమ్మ సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే సింధూర ఆశీర్వాదం తీసుకున్నప్పుడు తను ఏడుస్తూ ఉంటుంది కాబట్టి ఆ కన్నీళ్లు చెంచలమ్మ పాదాలపై పడతాయి. అందుకే దాని గురించి చెంచలమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కేశవయ్య, చెంచలమ్మ మన సింధూరని కౌశిక్ ఇచ్చి పెళ్లి చేయడం కరెక్టేనంటావా? ఎందుకంటే సింధూరకి ఈ పెళ్లి ఏమాత్రం ఇష్టం లేదనిపిస్తుంది. ఎందుకంటే మన మాటకి ఎదురు చెప్పలేక తల వంచుకొని తాళి కట్టించుకోవడానికి సిద్ధపడినట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ పెళ్లి జరిగితే సింధూర సంతోషంగా ఉంటుందా లేక బాధపడుతుందో నాకు అర్థం కావడం లేదు. నాకెందుకో ముహూర్త సమయానికి సింధూర మెడలో మూడు ముళ్ళు పడతాయో లేదో అని భయమేస్తుంది చెంచలమ్మ అని కేశవయ్య చెప్తుంటే వీళ్ళని గమనిస్తున్న విజయమ్మ కేశవయ్య దగ్గరికి వచ్చేసి, మీరు దేని గురించో చాలా టెన్షన్ పడుతున్నట్టున్నారే, ఆయన నీ భర్త అడిగిన దానికి సమాధానం చెప్తే ఆయన అలా బాధపడేవారు కాదు కదా. నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటే జరగాల్సిందేదో జరగకూడదేదో జరిగిపోతూ ఉంటుంది. నీ కోడలు సింధూరని ఎంత ప్రేమగా చూసుకున్నావు, అంత ప్రేమగా చూసుకున్న సింధూర మనసులో ఏముందో తెలుసుకోకుండా పెళ్లి చేయాలనుకుంటే తర్వాత నీ కోడలు జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించావా చెంచలమ్మ అని అంటుంది విజయమ్మ. అప్పుడు చెంచలమ్మ, ఈ పెళ్లి జరగకపోతే నువ్వు చాలా సంతోషపడతావని నాకు బాగా తెలుసు. పందిట్లో ఈ పెళ్లి జరగకపోతే ఏమవుతుందని భయపడుతున్నాను తప్ప నీలాగా పెళ్లి ఆగిపోవాలని కోరుకోవడం లేదు అంటుంది చెంచలమ్మ. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.